సరస్వతి పుష్కరాలను పురస్కరించుకుని కాళేశ్వరంలోని త్రివేణి సంగమంలో కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ పుణ్యస్నానాలు ఆచరించారు. ఈ సందర్భంగా త్రివేణి సంగమం వద్ద మీడియాతో మాట్లాడారు. పన్నెండేళ్లకు ఒకసారి వచ్చే పుష్కరాల్లో పుణ్యస్నానాలు చేయడం అదృష్టంగా భావిస్తున్నానన్నారు. పుష్కరాలకు రాష్ట్ర ప్రభుత్వం ముప్పై ఐదు కోట్లు మాత్రమే విడుదల చేయడాన్ని బండి సంజయ్ తప్పుబట్టారు. అందాల పోటీలకు మూడు వందల కోట్లు విడుదల చేసిన కాంగ్రెస్ ప్రభుత్వం పన్నెండేళ్లకు ఒకసారి వచ్చే ఆధ్యాత్మిక కార్యక్రమానికి ముప్పై ఐదు కోట్ల రూపాయలు విడుదల చేయడమేంటని ప్రశ్నించారు. పుష్కరాలను కేవలం కాళేశ్వరం ప్రాంతానికే పరిమితం చేయడం సరికాదన్నారు. త్వరలో రానున్న కృష్ణా గోదావరి పుష్కరాలకు సరిపడా నిధులు కేటాయించి ఘనంగా నిర్వహించాలని సూచించారు. తెలంగాణలో బీజేపీ అధికారంలోకి వస్తే పుష్కరాలను కుంభమేళా తరహాలో నిర్వహిస్తామన్నారు.
కాళేశ్వరుడు ముక్తీశ్వరుడు కొలువైనటువంటి ఈ ప్రాంతంలో పన్నెండు సంవత్సరాలకు ఒకసారి వచ్చేటువంటి ఈ పుష్కరాలను రాష్ట్ర ప్రభుత్వము అనుకున్న స్థాయిలో నిర్వహించకపోవడం నిజంగా బాధాకరం. ముప్పై కోట్ల రూపాయలు ఏ మూల జరపవు. మీరు అందాల పోటీలకు మాత్రం మూడు వందల కోట్లు నాలుగు వందల కోట్లు ఖర్చు పెడుతున్నారు. మాకు అభ్యంతరం లేదు, అది మీ ఇష్టం అది. కానీ అందాల పోటీలపై శ్రద్ధ ఆధ్యాత్మికత మీద ఎందుకు లేదో రాష్ట్ర ముఖ్యమంత్రి గారు స్పష్టం చేయాలి.